Hi, I am Dr. Ravi Shankar Reddy, gastroenterologist and hepatologist working in Yashoda Hospital, Hyderabad. ఈరోజు మనము bloating అంటే పొట్ట ఉబ్బరము, దానికి కారణాలేంటి, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి రావాలి అనే కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్, పొట్ట ఉబ్బరం రావడముకు మెయిన్ కారణాలు మనం ఎలా తింటాము అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం తొందర తొందరగా తినడం అలవాటు ఉండి దాంట్లో కొద్ది గాలి మింగి ఫుడ్తో పాటు గాలి కూడా స్టమక్ని ఫిల్ చేసింది అనుకోండి, దాంతో bloating ఎక్కువ అవుతుంది. కొన్నిసార్లు చాలా హెవీ మీల్ చేస్తాం, అంటే ఏది ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అప్పుడు bloating రావడం అనేది కామన్. కొన్నిసార్లు మనం చ్యూవింగ్ గమ్ తీసుకోవడము, స్మోకింగు, దీంట్ల వల్ల కూడా మనకు bloating అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక ప్రధాన కారణం. తర్వాత మనం ఏం ఫుడ్స్ తింటాము అనే దాన్ని బట్టి కూడా కొన్నిసార్లు bloating రావచ్చు. ఏం ఫుడ్స్ అంటే కొంతమంది హై ప్రోటీన్ డైట్స్ అంటే బీన్స్ లాంటివి, లేకపోతే కొంతమంది ఆనియన్స్, కొంతమంది వెల్లుల్లి, ఇవి ఎక్కువ మోతాదులో తిన్న రోజు bloating ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమందికి పాలు, పాల పదార్థాలు, లేకపోతే వీట్ పదార్థాలు కొంతమందికి పడక కూడా కొన్నిసార్లు bloating రావచ్చు. కామన్గా మనం చూసే ఇంకొక కారణం ఏంటంటే కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం. మలబద్ధకం ఉండడం వల్ల ఏమవుతుందంటే పేగుల కదలిక చాలా తగ్గిపోయి వాళ్ళల్లో పేగులతో మోషన్తో పాటు అక్కడ గ్యాస్ కూడా నిండి అది bloating లాగా తెలుస్తుంది. కొన్నిసార్లు small intestinal bacterial over growth అంటాం. అంటే ఏంటంటే కొంతమందిలో ఏదైతే గట్ బ్యాక్టీరియా ఉంటుందో అది చెడు బ్యాక్టీరియాతో ఆర్ మంచి బ్యాక్టీరియా కాని దాంతో నిండి అప్పుడు bloating సెన్సేషన్ వస్తుంది. వీళ్ళెవరు అసలు ఎక్కువ కామన్గా మనం చూసే డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అంటే మధుమేహం ఉన్న వాళ్ళల్లో, కొంతమందిలో ఒబేసిటీ అంటే స్థూలకాయం ఉన్న వాళ్ళల్లో, కొంతమందికి ప్రీవియస్గా సర్జరీలు అయిన వాళ్ళల్లో, కొన్నిసార్లు సింపుల్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఇన్ఫెక్షన్స్ వచ్చి తర్వాత తగ్గిపోయినప్పుడు ఇటువంటివి small intestinal bacterial over growth అని చూస్తాం. వీళ్ళల్లో కూడా మనకు bloating ఉంటుంది. ఇంకా కొన్ని కారణాలు చూస్తే మనకు ఫుడ్ అలర్జీస్, అంటే నాకు ఈ ఫుడ్ పడదు అన్నప్పుడు bloating అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాంట్లో కామన్గా మనం చూసేది మిల్క్ రిలేటెడ్ టాలరెన్సెస్ ఒకటి చూస్తాం. రెండోది సీలియాక్ డిసీజ్ అంటాం. అంటే కొన్నిసార్లు వీట్, దాని బేస్ వీట్ అంటే మనం గోధుమలు, దాని టైప్ ఆఫ్ ఫుడ్స్ అవి తిన్నప్పుడు కొంతమందికి అలర్జీ ఉండి అది bloating కాజ్ చేస్తుంది. ఇవన్నీ మనకు bloating కారణాలు. ప్రతి bloating టైంలో డాక్టర్ని కలవాలా? చాలా వరకు అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పిన కారణాలు కొన్ని కొన్ని మనము ఇంట్లోనే దాంట్లను మనం కంట్రోల్ చేసుకోవడమో లేకపోతే మన అలవాట్లను చేంజ్ చేసుకుంటే కొన్నిసార్లు బాగవుతుంది. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి రావాలా bloating? ఎప్పుడైతే మన వయసు 50 పైబడి కొన్నిసార్లు ఎక్కువ రోజులు సిమ్టమ్స్ ఉన్నా కానీ, కొంతమందికి వామిటింగ్స్, ఫీవర్ అటువంటి అలార్మింగ్ సైన్స్ ఉన్నా, కొన్నిసార్లు కాన్స్టిపేషన్ నుండి మోషన్లో బ్లడ్ పడ్డా, ఇటువంటి వాళ్ళు మాత్రం కంపల్సరీగా డాక్టర్ని కలిసి అడ్వైస్ తీసుకోవాలి. Thank you.
Like, comment, and subscribe for more health updates.